అందరికీ నమస్కారం. ముందుగా ఏవో తెలంగాణ మున్నూరుకాపు కుల బాంధవులకి, మున్నూరుకాపు ప్రజా నాయకులకి, మున్నూరుకాపు మహిళా ఆకాశాలకి, మున్నూరుకాపు సంఘం తెలంగాణ మరియు మున్నూరుకాపు యువత కమిటీ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారం. మున్నూరుకాపు సంఘం తెలంగాణ ఆధ్వర్యంలో మున్నూరుకాపు గ్రామస్థాయి కులగణన సర్వే చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా ఇప్పటివరకు మనం 7 సర్వే రిపోర్టు తీసాం. ఇందులో మొత్తం 55 గ్రామాలకు సంబంధించిన మున్నూరుకాపు గ్రామ జనాభాను తెలుసుకున్నాం. ఇది 8వ సర్వే. ఈ 8వ సర్వేలో మొత్తం 7 గ్రామాలు ఉన్నాయి. ఈ 7 గ్రామాలకు సంబంధించిన మున్నూరుకాపు గ్రామ జనాభాను తెలుసుకునే ముందు నిన్న 7వ సర్వేలో పెద్దపల్లి జిల్లా మంత్రి మండలం ఖానాపూర్ గ్రామం అనబోయి పుట్టపాక గ్రామం అని చెప్పి అన్నాను. కాబట్టి దాన్ని సరి చేసుకోవడం కోసం ఆ గ్రామ వివరాలను మరొకసారి తెలియజేస్తూ, ఆ తెలియజేసిన తర్వాత మళ్ళీ 8వ గ్రామానికి సంబంధించిన 8వ రిపోర్టుకు సంబంధించిన 7 గ్రామాలకు సంబంధించిన మున్నూరుకాపు గ్రామ జనాభా తెలుసుకుందాం. ముందుగా నిన్న నేను తప్పుగా పలికిన గ్రామం పెద్దపల్లి జిల్లా మంథని మండలం ఖానాపూర్ గ్రామం. ఈ ఖానాపూర్ గ్రామానికి సంబంధించిన మున్నూరుకాపు గ్రామ జనాభా 156. ఇందులో ఓటు హక్కు ఉన్నవారు 116 మంది, ఓటు హక్కు లేని వారు 38 మంది. ఇది నిర్ధారించిన వారు గ్రామ పెద్దలు మున్నూరుకాపు సంఘం ఖానాపూర్ గ్రామ అధ్యక్షులు శ్రీ పుట్ట శ్రీనివాస్ గారు, అలాగే వారి కార్యవర్గ సభ్యులు తోట సుధాకర్ గారు, పుట్ట రామయ్య గారు, సామంతుల ఓదెలు గారు, బిరుదు సతీష్ కుమార్ గారు, పుట్ట రవి గారు, పుట్ట సుధాకర్ గారు. ప్రతి ఒక్కరికి మీ యొక్క గ్రామ వివరాలను తెలియజేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా మున్నూరుకాపు సంఘం తెలంగాణ ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే నెక్స్ట్ ఈ 8వ రిపోర్ట్ సంబంధించిన మున్నూరుకాపు గ్రామ జనాభాను తెలుసుకుందాం. ముందుగా జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలం మొగిలిపేట గ్రామం. ఈ మొగిలిపేట గ్రామంలో మున్నూరుకాపు గ్రామ జనాభా 410. ఇందులో ఓటు హక్కు ఉన్నవారు 340 మంది, ఓటు హక్కు లేని వారు 70 మంది. నిర్ధారించిన వారు గ్రామ పెద్దలు జగిత్యాల జిల్లా మున్నూరుకాపు సంఘం కార్యదర్శి గోల్కొండ పవన్ కుమార్ పటేల్ గారు, అలాగే నెక్స్ట్ పోగుల రాజేందర్ పటేల్ గారు, మేడే అశోక్ గారు, అలాగే గోల్కొండ లింగారెడ్డి గారు. ప్రతి ఒక్కరికి కూడా మీ యొక్క గ్రామ జనాభా తెలిసిన మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే నెక్స్ట్ సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం బేజుగాం గ్రామం. ఈ బేజుగాం గ్రామంలో మున్నూరుకాపు గ్రామ జనాభా 200. ఇందులో ఓటు హక్కు ఉన్నవారు 150 మంది, ఓటు హక్కు లేని వారు 50 మంది. నిర్ధారించిన వారు గ్రామ పెద్దలు గొల్లపల్లి వినయ్ కుమార్ గారు, అంటే Viju Patel. Thank you Viju Patel, మీ యొక్క గ్రామ జనాభాను తెలియజేసినందుకు. నెక్స్ట్ సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం చిట్కోల్ గ్రామం. ఈ చిట్కోల్ గ్రామంలో మున్నూరుకాపు గ్రామ జనాభా 300. ఇందులో ఓటు హక్కు ఉన్నవారు 200 మంది, ఓటు హక్కు లేని వారు 100 మంది. నిర్ధారించిన వారు పటాన్చెరు మున్నూరుకాపు సంఘం అధ్యక్షులు ఆకుల రఘుశేఖర్ గారు. Thank you Raghusekhar గారు, మీ యొక్క గ్రామ జనాభాను తెలియజేసినందుకు. అలాగే నెక్స్ట్ జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం దమ్మన్నపేట గ్రామం. ఈ దమ్మన్నపేట గ్రామానికి సంబంధించిన మున్నూరుకాపు గ్రామ జనాభా 600. ఇందులో ఓటు హక్కు ఉన్నవారు 450 మంది, ఓటు హక్కు లేని వారు 150 మంది. ఇది నిర్ధారించేవారు గ్రామ పెద్దలు బగుడపు రాజిరెడ్డి గారు. Thank you Rajireddy గారు, మీ యొక్క గ్రామ జనాభాను తెలియజేసినందుకు. అలాగే నెక్స్ట్ రంగారెడ్డి జిల్లా యాచారం మండలం నల్లవేలి గ్రామం. ఈ నల్లవేలి గ్రామంలో మున్నూరుకాపు గ్రామ జనాభా 120. ఇందులో ఓటు హక్కు ఉన్నవారు 110 మంది, ఓటు హక్కు లేని వారు 10 మంది. నిర్ధారించిన వారు గ్రామ పెద్దలు పొనగంటి కార్తీక్ గారు. Thank you Karthik గారు, మీ యొక్క గ్రామ జనాభాను తెలియజేసినందుకు. నెక్స్ట్ కామారెడ్డి జిల్లా గాంధారి మండలం గౌరారం గ్రామం. ఈ గౌరారం గ్రామంలో మున్నూరుకాపు గ్రామ జనాభా 32. ఇందులో ఓటు హక్కు ఉన్నవారు 30 మంది, ఓటు హక్కు లేని వారు ఇద్దరు మాత్రమే. నిర్ధారించిన వారు గ్రామ పెద్దలు తూము గంగరాజు గారు. Thank you Gangaraju గారు, మీ యొక్క గ్రామ జనాభాను తెలియజేసినందుకు. అలాగే నల్గొండ జిల్లా నార్కెట్పల్లి మండలం బ్రహ్మణ విల్లల గ్రామం. ఈ గ్రామంలో మున్నూరుకాపు గ్రామ జనాభా 50. ఇందులో ఓటు హక్కు ఉన్నవారు 42 మంది, ఓటు హక్కు లేని వారు 8 మంది. నిర్ధారించిన వారు గ్రామ పెద్దలు గుజ్జు గోవర్ధన్ గారు. గోవర్ధన్ గారు ధన్యవాదాలండి మీ యొక్క గ్రామ జనాభాను తెలియజేసినందుకు. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క గ్రామ వివరాలను తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై మున్నూరుకాపు, జై హింద్.